తెలంగాణ రాష్ట్రంలో ఒక పార్టీ పరిపాలించి రాష్ట్రాన్ని అన్ని విధాల అన్ని వర్గాల వారిని దివాలా తీయించి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసి అన్ని వ్యవస్థలను విధ్వంసం చేసి పరిపాలన చేస్తే ఇలా ఆ యొక్క ప్రభుత్వానికి ఆ యొక్క పార్టీని చరమగీతం పాడి కాంగ్రెస్ పార్టీకి అధికారాన్ని అంటగట్టిన తెలంగాణ ప్రజలు, అన్ని వర్గాల వారు ఒక అవకాశం ఈ తెలంగాణ రాష్ట్రంలో గడీల పాలన కాకుండా, నియంత్రిత పాలన కాకుండా ఒక ప్రజాపాలన, ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వం, ప్రజల మెచ్చిన ప్రభుత్వంగా సబండ వర్గాలకు గౌరవంతో ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నడపాలనే ఒక లక్ష్యంతో ప్రజలు ఇచ్చిన అవకాశం ఇలా ఎక్కడ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఎన్నికలలో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. గత ప్రభుత్వాల లాగా, గత పార్టీల లాగా నమ్మక ద్రోహం చేయకుండా, ఇష్టానుసారంగా పరిపాలన చేయకుండా కాంగ్రెస్ కార్యకర్తకి మొదలుకొని ప్రతి ఒక్కరూ ప్రతిపక్షాలు కానీ, పత్రికా సోదరులు కానీ, మేధావులు కానీ సలహాలు తీసుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడుపుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు నేను షాద్నగర్ నియోజకవర్గం తరఫున వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇలా ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఆది నాయకుడు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవడానికి 6 గ్యారంటీలలో 4 గ్యారంటీలు కూడా అమలు చేస్తుంది. ఈ రాష్ట్రంలో రుణమాఫీ చేస్తూ, రైతు భరోసా ఇస్తూ, బోనస్ ఇస్తూ, ఇందిరమ్మ ఇండ్ల కూడా లబ్ధిదారులను ఎంపిక చేస్తూ కొత్తగా రేషన్ కార్డులను ఇచ్చుటకు అర్హులను సెలక్షన్ చేస్తాం. ఇందిరమ్మ ఆత్మ భరోసా ఉపాధి హామీ పథకంలో పనిచేసిన వారికి ఇవాళ అన్ని పథకాలు దాదాపు మేము రాష్ట్రంలో ఇన్ని పథకాలు చేపట్టుకుంటూ అభివృద్ధి కార్యక్రమంలో చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కానీ ఎన్నో చేసినా చెప్పుకోలేకపోతున్నామనే ఒక లోపం ఉంది. కాబట్టి ఇలా షాద్నగర్ నియోజకవర్గంలో ఈ గడిచిన ఒక్క సంవత్సరం మేము ఉచిత బస్సు ప్రయాణమే కానీ, గృహజ్యోతే కానీ, ఆరోగ్యశ్రీయే కానీ, సీఎం రిలీఫ్ ఫండే కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, రుణమాఫీ కానీ, రైతు భరోసానే కానీ, వడ్డీ లేని రుణాలు మహిళలకైతేనేమి, ఇవాళ సబ్సిడీలు వ్యవసాయాన్ని రైతులకని, ఇవన్నీ పథకాలన్నిటి మూలంగా ఒక్క సంవత్సరం కాలంలోనే ఇవాళ ఏ గ్రామానికన్నా కూడా ఏ పథకమైనా, ఉదాహరణకు ఇలా ఉచిత బస్సు ప్రయాణం ఏ గ్రామానికన్నా పోదాం, నేను ప్రూవ్ చేస్తా, 80% మహిళలు ఆ యొక్క ఉచిత బస్సు ప్రయాణం వినియోగించుకుంటున్నారు. ఇలా సిలిండర్ సబ్సిడీ ఏ గ్రామానికన్నా పోదాం 75% వినియోగించుకుంటున్నారు. ఇలా గృహజ్యోతి 85% గ్రామీణ ప్రాంతాలలో, నేను టౌన్ మున్సిపాలిటీ పరిధిలో నేను చెప్పలేను కానీ ఇలా గ్రామాలలో 85% గృహజ్యోతి పేద కుటుంబాలకు, నిరుపేద కుటుంబాలకు సద్వినియోగం చేసుకుంటా ఉన్నారు. మీరు చూస్తూ ఉన్నారు. ఇంకొక విషయం, ఆరోగ్యశ్రీ కూడా ఎక్కడ పోయినా కూడా ఇబ్బంది పడకుండా ఇలా వైద్యం చేయించుకుంటాం. ఆ వైద్యం చేయించుకుంటే కాకుండా ప్రైవేట్లో ఒకవేళ ఆరోగ్యశ్రీ అక్కడక్కడ ఇబ్బందులు పెట్టినప్పటికీ సీఎం రిలీఫ్ ఫండ్ ప్రతి నెల దాదాపు సీఎం రిలీఫ్ ఫండ్లు మన తాలూకాకు 2 కోట్ల రూపాయలు మనం ఇవ్వడం జరుగుతూ ఉంది వైద్య చికిత్స చేసుకున్న వాళ్ళ. కళ్యాణ లక్ష్మి ఇవాళ యావరేజ్ నెలకు పెళ్లిళ్ళ యొక్క ఏమంటాం, ఆ పెళ్లిళ్ళ సమయంలో ముహూర్త సమయాలలో అయిన వివాహాలకు దాదాపు నెలకు నియోజకవర్గంలో 500 కుటుంబాలకు కళ్యాణ లక్ష్మి ఇస్తుంది.
ముహూర్తాలు ఉన్న సమయంలో, ముహూర్తాలు లేనప్పుడు కొద్దిగా గ్యాప్ వస్తుంది. ఇలా మీరందరూ మేము ఒకటే, ఇలా పార్టీ ఇన్ని పథకాలు చేసి కూడా ప్రచారంలో వెనుకబడి ఉన్నాం అనేది ఒక చిన్న లోపం కనబడుతుంది. కాబట్టి ఈరోజు ముఖ్యంగా మా కాంగ్రెస్ పార్టీ బ్లాక్ కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్లను, ముఖ్య నాయకులను, అదేవిధంగా విలేజ్ ప్రెసిడెంట్ను, ఇందిరమ్మ కమిటీలకు ఒక సూచనలు చేస్తూ నిర్భయంగా మనం చెప్పిందే చేసుకుందాం. ఇవాళ ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఎన్నో ప్రభుత్వాలు పోయినాయి. ఇలా సమస్యలు ఉన్నాయంటే గత పాలకులు మేము బంగారు పాలన చేసినామని అంటారు. మరి ఇన్ని సమస్యలు ఇంకెందుకు మిగిలి ఉన్నాయి? అడిగేటోళ్ళు లేక బట్టలు ఇచ్చేసి బజార్లో మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కొన్ని పార్టీలు సిగ్గు శరం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. అందుకు ఇలా మా కాంగ్రెస్ పార్టీ ఒక దశ దిశ ఇలా గ్రామాలలో మనం చెప్పిందే మేము చేసిందే చెప్తాం, చెయ్యంది చెప్పం. మండలానికో దళిత బంధు ఇచ్చో, ఊరికో రైతు బంధు ఇచ్చో చెప్పుకున్నాడు కాదు. ఇవాళ మేము యా ఊరికన్నా పోదాం, ఏ పథకం అన్నా తీసుకోం, 70 నుంచి 80% ఇచ్చినట్టు మేము ప్రూవ్ చేస్తాం. 6 పథకాలలాగా 4 పథకాలు ఇచ్చినాం. ఇవాళ ఇంకా కొన్ని మేము ఇవ్వాల్సింది, మాకు మ్యాండేట్ ఉంది, ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ప్రజలు మెచ్చితే ఇంకా కూడా భవిష్యత్తులో ఇంకా ఈ పార్టీ మనుగడ ఉంటుంది. కాబట్టి ఈ సాధించిన ఒక సంవత్సరాలలో ఈ యొక్క పథకాల గురించి మేమందరం గ్రామ స్థాయిలలో కూడా ప్రతి ఒక్కరి దృష్టికి, అంటే లబ్ధి పొందిన వాళ్ళ కలుస్తాం, లబ్ధికి నీకు ఇది వచ్చింది, ప్రతి ఇంటికి ఒక ఇల్లు చూసుకుంటే సిలిండర్ అని వచ్చింది ఆ ఇంటికి, ఉచిత బస్సు ప్రయాణమన్నా కల్పించినాం, గృహజ్యోతి కల్పించినాం, ఇలా సీఎం రిలీఫ్ ఫండ్ అని ఇచ్చినాం, కళ్యాణ లక్ష్మి అని ఇచ్చినాం, ఆరోగ్యశ్రీ ట్రీట్మెంట్ అన్న చేయించినాం, ఇలా రైతు బంధు అని ఇచ్చినాం, రైతు భరోసాని ఇచ్చినాం, ఇలా ఇందిరమ్మ ఇళ్ళన్నీ ఇవ్వబోతున్నాం, రేషన్ కార్డులన్నీ ఇవ్వబోతున్నాం. వాళ్ళు ఇవన్నీ ఇవ్వగలిగిన ఒక సంవత్సరం. అందుకు ఇవాళ ప్రెస్ మిత్రులతోని విజ్ఞప్తి మనవి చేస్తా ఉన్నాం. మేమందరం గ్రామ స్థాయిలో ఈ పథకాలన్నిటిని కూడా ప్రజల ముందుంచి గ్రామ సభలలో ప్రత్యేకంగా మా పార్టీ కార్యకర్తలు, విలేజ్ ప్రెసిడెంట్లు, ఇందిరమ్మ కమిటీలు, మండల ప్రెసిడెంట్లు అందరూ కూడా దీంట్లో పాల్గొని ఇంకా రానివి, ఇంకా వాళ్ళకి లబ్ధి జరగనట్టుంటే, ఎక్కడైనా పొరపాట్లు జరిగినట్టుంటే, అధికారుల నిర్లక్ష్యమైన, లబ్ధిదారుల నిర్లక్ష్యమైన, ఎవరిదైనా నిర్లక్ష్యం జరిగితే అవన్నిటిని ప్రజలకు అందజేసే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ముఖ్యంగా ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు కూడా ఈ యొక్క ఉద్దేశంతోనే తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జ్గా రాచ్చారు. ఇలా మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పాలనలో పట్టు సాధించుండు, పాలనలోనే నిమగ్నమైండు కాబట్టి ఇలా పార్టీ కూడా పార్టీ బాధ్యత, పార్టీ కాంగ్రెస్ కార్యకర్త బాధ్యత కాబట్టి ఈ యొక్క పథకాలు ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు మీ అందరికి తెలుసు. సంక్షేమమే కాకుండా షాద్ నగర్ కు పెద్ద ఎత్తున బీటీ రోడ్లు, పెద్ద ఎత్తున సీసీ రోడ్లు, పెద్ద ఎత్తున భవనాలు, పెద్ద ఎత్తున అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు ఇవన్నీ కూడా ఒక సంవత్సరం కాలంలో పిచ్చోడా ఈ ఎమ్మెల్యే అనే కాడికి వచ్చింది. గ్రామాలలో పోతే ఈ పిచ్చి పట్టింది ఎమ్మెల్యే కానీ మాట్లాడతారు, పనులు చేయకపోతున్నారు. కొరడ పట్టుకొని నిలబడ్డ కాంగ్రెస్ కార్యకర్తల మీద పనులు చేయాలని చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఉదాహరణకు నందిగామ మండల ఆఫీసు లేకుండే, చౌదరిగూడ మండలంలో మండల ఆఫీసు లేకుండే. అంటే ఉదాహరణకు చెప్తున్నా నీకు నేను, మీ అందరు తెలుసు ఇంటిగ్రేటెడ్ కూడా తెచ్చినాం, స్పోర్ట్స్ కూడా తెచ్చినాం, మీ అందరు తెలుసు. ఇవన్నీ చెప్తే చాలా ఉన్నది. ఆ డాటా అంతా లిఖితపూర్వకంగా మీకు ప్రెస్ నోట్ ఇవ్వబడుతుంది కాబట్టి మీరు కూడా మమ్మలను అక్కడక్కడ మమ్మల్ని సహకరిస్తారు. ఈ కాంగ్రెస్ కార్యకర్తల మీద మీకు కూడా ప్రేమ అది ఇది ఉంది. కాంగ్రెస్ ఎమ్మెల్యే మీద కూడా పనిచేస్తున్నాడు అన్నట్టుగా మీరు నిర్ధారిస్తున్నారు కాబట్టి మీ యొక్క సహాయ సహకారం కూడా అందిస్తున్నందుకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మీ అందరు కూడా.